T10 ప్రేక్షక స్వాగతం. శ్రీకృష్ణుడు భ్రష్టుడు, శ్రీకృష్ణుడు అవినీతిపరుడు. ఈ మాటలు అన్నది నాస్తికులు, హిందూ మత ద్వేషులు, క్రిస్టియన్లు, ముస్లింలు కాదు. సాక్షాత్తు ఈ దేశ ప్రధాని, హిందుత్వాన్ని ప్రతినిధి అని చెప్పుకునే మోడీ ఈ మాటలు అన్నారు. ఎక్కడన్నారు? అది కూడా ఏ సందర్భంలో అన్నారు? కల్కీ ధామ్ దేవాలయానికి శంకుస్థాపన చేస్తూ ఈ మాట అన్నారు. ఏమన్నారు? శ్రీకృష్ణుడు కూడా అవినీతి పడే భ్రష్టాచారే. ఆయన ఏ విధంగా చెప్పారు అది? కుచేలుడి దగ్గర నుంచి, అదే కుచేలుడిని సుధాముడు కూడా అంటారు. అంటే భాగవతం పురాణం ప్రకారం సుధాముడు లేదా కుచేలుడు శ్రీకృష్ణుడి యొక్క బాల్య స్నేహితుడు. ఇద్దరు ఒకే గురువుతో విద్యను అభ్యసించారు. కుచేలుడు కారణాలు ఏమని కావచ్చు, కట్టిక పేదవాడు, అధిక సంతానం, తను తన పిల్లలకి తన భార్యను కూడా సరైన భోజనం, బట్టలు, వసతి ఇచ్చే పరిస్థితి లేనంటే కటిక పేదవాడు. ఆ పేదవాడు అటువంటి కుచేలుడు. అంటే కుచేలుడి దగ్గర నుంచి అటుకులు తీసుకుని శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదనిచ్చాడు. అంటే కుచేలుడి దగ్గర అటుకులు తీసుకుని సంపద కృష్ణుడు ఇచ్చాడు కాబట్టి కృష్ణుడు కూడా భ్రష్టుడే, అవినీతిపరుడని మోడీ గారు అంటున్నారు. ఏ నేపథ్యంలో అన్నారు ఈ మాట? మనం ఆలోచించాలా. ఏ నేపథ్యంలో అన్నారు? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి రాజ్యాంగ ఆర్టికల్ 19 ప్రకారం, ఆదాయ పన్ను చట్టం ప్రకారం, అట్లానే ఆర్టీఐ చట్టం ప్రకారం, ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం ఇది వ్యతిరేకం. వీటిల్ని ఎలక్ట్రల్ బాండ్స్ని రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇది పూర్తి అవినీతి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే సుప్రీంకోర్టు తీర్పుని ఈయన దేంతో పోలుస్తున్నారు? ఈ కట్టికి పేదవాడైన కుచేలుడు దగ్గరించి నటుకులు తీసుకుని సంపదలు ఇచ్చిన శ్రీకృష్ణుడితో పోలుస్తున్నారు భాగవత కథంతో. దీనికి దేనికైనా పోలుకుందా అసలు? ఎవరికి దగ్గర నుంచి మోడీ గారు కానీ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా నిధులు తీసుకున్నారు, ఫండ్స్ తీసుకున్నారు? కార్పొరేట్ సంస్థల నుంచి, ఈ దేశంలో సంపదల నుంచి వీళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు మోడీ కానీ బీజేపీ కానీ. అటువంటి చట్టం తీసుకుంటే అవసరం చట్టాన్ని తీసుకొచ్చారు మోడీ కానీ బీజేపీ కానీ.
అంటే ఇందులో ఎవరు పేదవారు? ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా డబ్బులు తీసుకునే బీజేపీ పేదదా? ఎలక్ట్రల్ బాండ్స్కి నిధులు ఇచ్చిన కార్పొరేట్ పేదలా? మనం ఇక్కడ ఆలోచించాలా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. శ్రీకృష్ణుడు కటిక పేదవాడైన, మహాభాగవత పురాణం ప్రకారం కటిక పేదవాడైన కుచేలు నుంచి అటుకులు తీసుకుని ఆయన సంపన్నుచ్చాడు. కానీ ఇక్కడ మోడీ గారు ఏం చేశారు? ప్రపంచ కుబేరుల్లో టాప్ 10లో మూడవ స్థానంలో, ఒకసారి రెండో స్థానం కూడా ఎగబాకిన ఆదానీలు కానీ, టాప్ 10లో అంబానీలు కానీ, లేకపోతే ఇంకా టాటాలు కానీ, బిర్లాలు కానీ, ఈ దేశంలో అతి సంపన్నులకు దగ్గర నుంచి వీళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా నిధులు తీసుకున్నారు. వీళ్ళు వాళ్ళకేమి ఇచ్చారు? మోడీ ప్రభుత్వం ఇచ్చింది. మోడీ ప్రభుత్వం ఏమి ఇచ్చింది వాళ్ళకి? కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించింది, బ్యాంక్ రుణాలు రద్దు చేసింది, రకరకాల రాయితీలు ఇచ్చింది, గనులు, ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు, పబ్లిక్ సెక్టర్ పరిశ్రమలు, బ్యాంకులు, ఇన్సూరెన్సులు ఇవన్నీ కూడా ఎవరికి దోచిపెట్టింది? ఎవరికి దోచిపెట్టింది? కార్పొరేట్ సంపన్నులకి. ఈ దేశంలో 1% ఉన్న అతిపెద్ద కుబేర్లకి ఈ మోడీ దోచిపెట్టాడు. వాళ్ళ దగ్గర నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా అతి మొత్తం తీసుకున్నాడు. అంటే కృష్ణుడు అతి పేదవాడి నుంచి 4 అటుకులు తిని కొంత సంపాదిస్తే, మోడీ కార్పొరేట్ సంపన్నులకి లక్షల కోట్లు దోచిపెట్టి ఈయన ఎలక్ట్రల్ బాండ్ ద్వారా కొన్ని వేల కోట్లు తీసుకున్నాడు. దీన్ని సమర్థించుకోవడానికి ఏం చెప్తున్నాడు? నేను వేల కోట్లు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా తీసుకుంటాం అంటే శ్రీకృష్ణుడు అవినీతిపరుడే, భ్రష్టాచారుడే. శ్రీకృష్ణుడు ఏం చేశాడు? అటుకులు తిని సంపాదించాడు. కానీ మోడీ ఏం చేశాడు? లక్షల కోట్లు ప్రజల సొమ్ము, ఆ లక్షల కోట్లు ఈ దేశ ప్రజల సొమ్ము సంపన్నులకు దోచిపెట్టి తన పార్టీ కోసం, తన పార్టీ ఎన్నికల్లో గెలవడం కోసం, తన పార్టీ ఎన్నికల ఖర్చుల కోసం కొన్ని వేల కోట్లు తీసుకుని ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా తీసుకున్నాడు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి రాజకీయ అవినీతి అని చెప్పింది. దాన్ని సమర్థించుకోవడానికి నేను ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోవడం తప్పైతే లక్షల కోట్లు పన్నుల రాయితీలు, బ్యాంకు రుణాల రద్దుల రాయితీలు, పబ్లిక్ సెక్టర్లో అంటగట్టడం పేరుతోటి, లేకపోతే గనులు, పోర్ట్లు, విమానాశ్రయాలు అటువంటి ఇచ్చి వాళ్ళ దగ్గర కొన్ని వేల కోట్లు ఎలక్ట్రల్ బాండ్ నిధులు తీసుకోవడం, అదే సందర్భంలో కటిక పేద నుంచి అటుకులు తీసుకుని సంపన్నుడు కృష్ణుడు తన మిత్రుడికి సంపద ఇవ్వటం రెండు ఒకే విధంగా ఒకటే అని చెప్తున్నాడు మోడీ. కాబట్టి తను ఏం చెప్పుకుంటున్నాడు? తన అవినీతిని పెట్టుకోవడానికి, తన యొక్క అవినీతిని తప్పించుకోవటానికి నేను అవినీతి పరుణ్ణైతే కృష్ణుడు కూడా అవినీతి పరుడు అని చెప్తున్నాడు. అంటే మోడీ కృష్ణుడు ఒకటేనా? పురాణాల ప్రకారం మహాభాగవతం ప్రకారం కృష్ణుడు మోడీ ఒకటేనా? కుచేలుడు అంబానీ adani ఒకటేనా? ఇక్కడ మనం ఆలోచించాల. ఈ మోడీ చెప్పిన ఎలక్ట్రల్ బాండ్స్ వల్ల పేద ప్రజలకు ఏమన్నా ధరలు తగ్గినాయా? అంటే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా నిధులు సేకరించి సంపన్నులకి లాభాలు ఇవ్వటం కోసం బ్యాంక్ లోన్ రద్దులు ఇవన్నీ పక్కన పెట్టండి. అదే సందర్భంలో గ్యాస్ రేట్లు పెంచాడు, పెట్రోల్ రేట్లు పెంచాడు, డీజిల్ రేట్లు పెంచాడు, బియ్యం రేటు పెంచాడు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచాడు, అన్ని ధరలు పెంచి సంపదలు దోచిపెట్టాడు. అంటే కేవలం బ్యాంకు రుణాల ద్వారా కాకుండా, రద్దు ద్వారా కాకుండా, కార్పొరేట్ ట్యాక్స్ రద్దు చేయడం కాకుండా, ప్రజల మీద ధరల భారం పెంచడం, ఇన్ని రకాలుగా సంపన్నులకు దోచిపెట్టి తన యొక్క ఎన్నికల కోసం, ఓట్ల కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ డబ్బుల కోసం ఎలక్ట్రల్ బాండ్ తీసుకొచ్చాడు. తనను తను కాపాడుకోవడం కోసం, సుప్రీంకోర్టు తీర్పుని తప్పించుకోవడం కోసం. నేను అవినీతి పరుడైతే కృష్ణుడు కూడా అవినీతి పరుడే. మహాభాగవతంలో హిందూ పురాణ ప్రకారం దేవుడు అని చెప్పబడే శ్రీకృష్ణుడు అవినీతి పరుడైతే నేను కూడా అవినీతి పరుడు అంటున్నాడు. అంటే తన యొక్క అవినీతిని దాచుకోవటానికి, తన అవినీతి నుంచి తప్పించుకోవటానికి శ్రీకృష్ణుని కూడా అవినీతి పరుడని చెప్తున్నాడు. అంటే ఓట్ల కోసం అయోధ్య రాముని వాడుకుంటున్నారు. ఇవాళ వాళ్ళు చేసే అవినీతి పనుల్ని తప్పించుకోవడానికి, అవినీతి నుంచి పక్కనకి పారిపోవడానికి, తన అవినీతి పనులను తప్పించుకోవడానికి వాళ్ళు కృష్ణుడిని కూడా అవినీతిపరుడుగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. మహాభాగవత పురాణంలో చెప్పబడ్డ శ్రీకృష్ణుడు కూడా అవినీతిపరుడుగా వాళ్ళు మోడీ కానీ, లేకపోతే ఇటు బీజేపీ కానీ, మోడీ యొక్క వందిమగాదులు కానీ, చివరికి శ్రీకృష్ణుడు కూడా భ్రష్టుడే అని చెప్పడానికి వెనకాట్లేదు. కాబట్టి మేము ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మోడీ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ వల్ల పేద ప్రజలకైనా ఉపయోగం ఉందా? ధరలు ఏమైనా తగ్గినాయా? ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? పేదరికం ఏమైనా తగ్గిందా? ఏమీ లేవు. ఇవి లేవు కాబట్టి మోడీ కృష్ణుడు కూడా ఒక భ్రష్టుడిగా, అవినీతిపరుడిగా ప్రకటించి తను తప్పించుకోవాలని చూస్తున్నాడు. కాబట్టి ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, దేవుళ్ళని అడ్డం పెట్టుకుని ఈ బీజేపీ, ఈ మోడీ చేసే కుట్రలను అర్థం చేసుకొని చెప్పి అందరికి విజ్ఞప్తి. ధన్యవాదాలు.